కర్నూలు... ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిధిలోని గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ పంప్ హౌస్ లో విద్యుత్ కాపర్ వైర్లు, ఆయిల్ ఇంజన్లు, ఇతర వస్తువులు దొంగలించిన ముగ్గురు దొంగలు అరెస్ట్. పరారీలో నలుగురు ముద్దాయిలు. వీరు మహారాష్ట్ర వాసులుగా గుర్తింపు. తొమ్మిది లక్షల నగదు, ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్, ఒక డీసీఎం వాహనం, జైలో కారు స్వాధీనం. నిందితులు గతంలో రాయలసీమలో పలుచోట్ల దొంగతనాలకు పాల్పడ్డారు. నందవరం మండలం నాగులదిన్నే బ్రిడ్జ్ దగ్గర నిందితుల అరెస్ట్. డిఎస్పీ శ్రీనివాసాచారి.
నుంచి కర్నూలు జిల్లా మంత్రాలయము, కోసిగి, నందవరం ఇతర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్లో అమర్చబడినటువంటి పంపు సెట్ల యొక్క దొంగతనం, తద్వారా దాంట్లో ఉన్నటువంటి రాగి, కాపర్ వైరు, ఇతర ప్లేట్లు దొంగతనం జరుగుతున్నటువంటి విషయాల గురించి కేసులు అనేటువంటివి మన కర్నూలు జిల్లాలో మంత్రాలయంలో ఒక మూడు కేసులు, నందవరంలో మూడు కేసులు, కోసిగిలో ఒక కేసు, డోన్లో ఒక కేసు, కడప జిల్లా కమలాపురంలో ఒక కేసు నమోదయ్యాయి. ఈ కేసులు రైతులకు చాలా ఇబ్బంది కలిగించినాయి. ఎందువల్లంటే పంపు సెట్లో పూర్తిగా ధ్వంసం అయిపోయి వాటిలో కాపర్ వైరు దొంగిలించబడి రైతులకి నీరు అందక వ్యవసాయానికి బాగా ఇబ్బంది కలిగింది. అందువల్ల ఈ ఇబ్బందులన్నింటిని కూడా గమనించి కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు ప్రత్యేక చొరవ తీసుకున్న శ్రద్ధ కనపరిచి ఒక ప్రత్యేక టీంని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీంలో special branch inspector G Prasad గారు కర్నూలు, మరియు Kurnool central crime station inspector గారు శేషయ్య గారు, కర్నూలు సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ గారు శ్రీనివాసులు గారి నేతృత్వంలో ఒక ప్రత్యేక టీంని ఎస్పీ గారు కర్నూలు ఎస్పీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టీము బాగా కృషి చేసి అసలు ఈ ప్రత్యేకంగా ఈ తరహా నేరాలకు పాల్పడుతున్న వారు ఎవరు ఏమిటి అని చెప్పి మహారాష్ట్రకు సంబంధించిన ఒక గ్యాంగ్ అని చెప్పి బాగా గుర్తించడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళని పరిశోధనలో భాగంగా వాళ్ళు మరలా మన వైపు నేరాలు చేయడానికి వచ్చినందుకు గాను నిన్న సాయంకాలం వీళ్ళందరినీ అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఐషర్ వెహికల్ మనకు వెనక కనిపిస్తుంది. లారీని కూడా స్వాధీనం చేసుకున్నాము. మహీంద్రా కంపెనీ సంబంధించిన జిలో అనేటువంటి జీప్ను ఒకదాన్ని స్వాధీనం చేసుకున్నాము. పైగా ఈ కాపర్ వైపు దొంగతనాల ద్వారా వాళ్ళకు వచ్చినటువంటి డబ్బు ఏదైతే ఉందో తొమ్మిది లక్షల రూపాయలను దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందువల్ల ఈ కేసులన్నింటినీ కూడా కాపర్ వైరు మనకి ప్రక్కనే ఉంది, ఇరవై ఐదు కేజీల కాపర్ వైర్ని దాన్ని కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రత్యేకమైనటువంటి నేరాల్లో ముద్దాయిలు ఎవరు అసలైనటువంటి నేరస్తులను పట్టుకోవటం కోసం గాను బాగా కృషి చేసినటువంటి ఈ పోలీసు అధికారులందరికీ కూడా కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ గారు వారందరికీ రివార్డులు కూడా ఇవ్వటం జరిగింది. వారి తరపున రైతులందరికీ మా మా నుంచి విజ్ఞప్తి ఏమిటంటే, కర్నూలు ఎస్పీ గారు చేస్తున్నటువంటి విజ్ఞప్తి, రైతులు పొలాల వద్ద ఒక కొద్దిపాటి భద్రతా చర్యలు మాత్రం తీసుకోవాలి. ఎవరైనా అనుమానిత వ్యక్తులు వచ్చినట్లయితే వాళ్ళ యొక్క వివరాలు సేకరించడం, తెలుసుకోవటం, తద్వారా వెంటనే పోలీసుకు సమాచారం అందించడం, తర్వాత వాహనాలు ఏమైనా రాత్రిపూట తిరుగుతున్నట్లయితే పొలాల వద్ద అట్లాంటి సమాచారం కూడా అందించడం, ఇవి చేయటం ద్వారా పోలీసు వెంటనే అప్రమత్తమై తగు చర్యలు తీసుకునేందుకు వీలవుతుంది, నివారించవచ్చు ఇలాంటి సంఘటనలు మరలా జరగకుండా.
అలాగే ఎస్పీ గారు స్పష్టంగా రైతులందరికీ ఒక మంచి ఒక సదుద్దేశంతో చేసినటువంటి ఈ విషయాన్ని రికవరీ అనేటువంటిది స్వాధీనము సరైన ముద్దాయిలందరూ అమలు అందరినీ కూడా arrest చేసినందువల్ల రైతులు కూడా చాలా సంతోషం వ్యక్తపరిచి ఎస్పీ గారికి కూడా ఎస్పీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేశారు. కాబట్టి జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మంచి పని మరియు జిల్లా ఎస్పీ గారి యొక్క సూచనలన్నీ కూడా రైతులకు ఇందు మూలంగా మీ అందరి ద్వారా తెలియజేస్తున్నాం. శ్రీనివాసాచార్య అండి.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.